హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు మార్చి నెల జీతాలు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం అండి. ఈరోజు వీరందరికీ కూడా జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతున్నాయి. సో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఉదయం నుంచే జీతాలు మరియు పెన్షన్లు జమ కావడం ప్రారంభమైంది. సో నిన్నటి వరకు ఎటువంటి జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కాలేదు. కానీ ఈరోజు అయితే ఉదయం నుంచే జమ కావడం అయితే ప్రారంభమైంది. అది కూడా ఎక్కువ స్థాయిలో అయితే జమ అవుతున్నాయి. ఇప్పటికే చాలామంది ఉద్యోగులకు మరియు పెన్షన్లకు తమ ఖాతాల్లో జీతాలు పెన్షన్లు అయితే జమ చేసినట్టు అయితే కామెంట్ ద్వారా తెలియజేస్తారండి మిత్రులంతా కూడా. ప్రస్తుతానికి దాదాపు 90% పైగానే ఉద్యోగుల జీతాలన్నీ అన్ని శాఖలకు సంబంధించి బ్యాచ్ నెంబర్స్తో కూడిన బిల్లుల ద్వారా అయితే జమ అయ్యాయి. సో మరి ఇంకా కొన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి జీతాలు ప్రాసెస్ అవుతుండగా అవి కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో జమ అవుతాయి. పెన్షన్ల విషయానికి వస్తే 50 నుంచి 60% వరకు పెన్షన్లు ఇప్పటికే ఖాతాలో జమ అయ్యాయి. మధ్యాహ్నం వరకు ప్రధానంగా జీతాలు ఎక్కువగా జమ కాగా మధ్యాహ్నం నుంచి పెన్షన్ ప్రాసెసింగ్ అనేది వేగంగా సాగుతోంది. ఉదయం సుమారుగా 11 గంటల నుంచి 12 గంటల వరకు పెన్షన్ల ప్రక్రియ మరింత వేగంగా కొనసాగింది. సో ఈరోజు సాయంత్రానికి చూసుకున్నట్లయితే 90% పైగా జీతాలు పెన్షన్లు పూర్తిగా ఖాతాల్లో అయితే జమ అయ్యే అవకాశం ఉంది. మిగిలిన ఈ కుబేర్లో ఉన్నటువంటి ఆ బిల్లులన్నీ కూడా బ్యాచ్ నెంబర్స్ కేటాయించిన బిల్లులు కూడా త్వరలోనే ప్రాసెస్ అవుతాయి. కొన్ని టెక్నికల్ సమస్యల వల్ల, కొన్ని కారణాల వల్ల పెన్షన్ బిల్లులు రిజెక్ట్ అయ్యాయన్నమాట. సో అటువంటి బిల్లులు రేపు ఉదయం వరకు తిరిగి ప్రాసెస్ అయ్యే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద ఈరోజు సాయంత్రానికి 90% పైగా జీతాలు మరియు పెన్షన్లు ఖాతాల్లో జమ అవుతాయి. మిగిలిన వారికి టెక్నికల్ ఇష్యూస్ లేకపోతే రేపు ఉదయం నుంచి జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈరోజు మొత్తానికి 90% పైగా జమ అయ్యే అవకాశం అయితే ఉన్నాయి జీతాలు పెన్షన్లు. సో ఇది ఇప్పటి వరకున్న తాజా సమాచారం. ఏమైనా మార్పులు జరిగినట్లయితే వెంటనే అప్డేట్ ద్వారా అయితే ఇస్తూనే ఉంటాను. సో మన మిత్రులు కామెంట్ ద్వారా తెలియజేస్తారండి. ఇక్కడ చూడొచ్చు, that's the family pension just now credited అని అయితే మన మిత్రులు అయితే కామెంట్ చేశారు. Salaries also credited. So ఒక పోల్ కండక్ట్ చేయగా ఎక్కువ మంది క్రెడిట్ అయినట్టుగా రిపోర్ట్ అయితే వచ్చిందనమాట. ఇకపోతే Chittoor STO service pension credited, Kadapa STO town family pension credited just now, Anantapuram service pension credited, Kadapa town family pension credited. అలాగే చెక్ చేసుకోగలరు ఫ్రెండ్స్. ఈ యొక్క ట్రెజరీ పరిధిలో పులివెందుల ఎస్టీఓలో కూడా పెన్షన్ అయితే జమ అయింది. ఇక అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, ధర్మవరం ఎస్టీఓలో కూడా పెన్షన్స్ జమ అవుతున్నాయి. మార్కాపురం సర్వీస్ పెన్షన్ జమ అవుతున్నాయి. సో చాలా వరకు బిల్లులు ఇంకా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయి ఉన్నాయన్నమాట. అటువంటి బిల్లులు కూడా ఈరోజు ఈవినింగ్ వరకు మొత్తం పూర్తిగా జమ అవుతాయన్నమాట. ఇక ఏవైతే టెక్నికల్ ఇష్యూస్ వల్ల కానీ, సో ఇంకొక అప్డేట్ ఏంటంటే మరొక 5,700 కోట్ల రూపాయల ఆర్బీఐ నుంచి అప్పుకు ఇంటెంట్ పెట్టిందనమాట ఏపీ సర్కార్. ఇక్కడ చూడొచ్చు, ఈ మొత్తం ఏపీకి సంబంధించిందే. సో ఈ నిధులు వచ్చేసి ఏప్రిల్ 3వ తేదీన అయితే రానున్నాయి. ఇక దీంతో ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటితో 1,63,000 కోట్ల రూపాయల వరకు అయితే ఆర్బీఐ నుంచి బాండ్ల వేలం ద్వారా అయితే ఆక్షన్ ద్వారా నిధులు సేకరించడం జరిగిందనమాట, సమీకరించడం జరిగింది. సో ఈ విధంగా జీతాలు మరియు పెన్షన్ బిల్లు ఈరోజు సాయంత్రం వరకు. సో కూడా ఇక్కడ ఒక బిల్లు చెక్ చేయొచ్చు, సక్సెస్ అని వచ్చింది. తర్వాత 10 నుంచి 20 నిమిషాల తర్వాత క్రెడిట్ అయింది. సో అలా కూడా ఉంటుందండి. సో మరైతే ఈరోజు 90% వరకు జీతాలు మరియు పెన్షన్ బిల్లులు పూర్తి స్థాయిలో జమ అవుతాయని అయితే సమాచారము. ఏదైతే టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని బిల్లులు అయితే రిజెక్ట్ అయ్యాయన్నమాట, పెన్షన్కి సంబంధించినటువంటి బిల్లులు. ఆ బిల్లులు అయితే మళ్ళీ రేపటి లోపల అయితే అవి కూడా ప్రాసెస్ అయ్యి జమ అవ్వటం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకున్న తాజా సమాచారము. సో మీకు కనుక జీతాలు జమ అయినా కాకపోయినా మీ పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకున్న కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.